వీడియోకి పర్మిషన్ లేదులే కానీ ఓన్లీ ఎక్స్ప్లెయిన్.
అంతేలే, వీడియో తీయకూడదు, మళ్ళీ కాపీ చేస్తారు.
నాకు డిఎన్ఏ ల్యాబ్ చూపించారు, తర్వాత పీసీఆర్ ల్యాబ్, నాలుగైదు రకాల ల్యాబులు చూపించారు మొత్తం.
చూసాం కదా సార్ ఇందాక మనం వన్ సెవెన్ ఫోర్ జీరో పక్కన.
మనది ప్రజెంట్ ఇందాకలైతే ఇక్కడ దాకా ఆగిపోయింది లైవ్. ఇది చిల్లీ బెల్ట్, ఇది మనం చూసుకోవచ్చు కలాష్ కంపెనీలో చిల్లీ బెల్ట్. మనం ఇందాకలు ఇక్కడ టూ జీరో ఫోర్ త్రీ అని వచ్చాం కదా, ఇక్కడ టూ జీరో ఫోర్ త్రీ ఇక్కడ దాకా చూసాము. ఇక్కడ దాకా చూసాము మనం ప్రజెంట్. ఆ రెండు కాయలు అయితే పిక్ చేసాము. ఈ సైజ్ చూడండి, ఇది ఒక సైజు మనం చూసుకున్నట్టయితే. ఇదిగోండి, ఇది ఒక సైజు, ఇది ఒక రకం. అంటే మరి ఇది ముడత వస్తుందో ఫ్లాట్ వస్తుందో తెలియదు. మనకి ఏదైనా ముడత వస్తేనే, చీ మనకి ఏదైనా ఫ్లాట్ వస్తేనే మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఇంతటితో ఈ రకం అయిపోయింది. మనకి కాయ సైజు చూసుకున్నట్టయితే చూడండి కాయ సైజు ఎలా వచ్చిందో. మళ్ళీ ఇది ఒక రకం అనుకుంటా, కాయ సైజు బాగా వచ్చింది. ఇది ఒక రకం మళ్ళీ మనం చూడొచ్చు. ఇట్లా చాలా రకాలైతే మనం చూస్తూ ఉన్నాం ప్రజెంట్ చిల్లీలో. దాదాపు నెంబర్ ఆఫ్ అంటే కొన్ని వందల వెరైటీలు ఈ చిల్లీలో. ఇక మనం ఇందాక టమాటా అన్నాం చూడండి, మన ఇళ్ళ ఇళ్ళ దగ్గర పులుపు వస్తాయి బాగా. ఈ ఇంతకుముందు నాటు టమాటాలు ఇలా వచ్చాయి మనకి. నాటు టమాటాలు ఇలా వస్తాయి, చిన్న చిన్న గోళీలు మాదిరి. ఇది మనం పుల్లగా ఉంటాయి అంతకుముందు మనం చూసుకున్నట్టయితే. ఇది ఒక వెరైటీలా ఉంది. మళ్ళీ ఇది మనం చూసుకున్నట్టయితే డిఫరెంట్ సెగ్మెంట్స్. మనం పూత చూడండి ఎలా వచ్చింది, పూత చూడండి ఎలా ఉందో, దగ్గర దగ్గర కనుపులు పూత. చూద్దాం. ఇప్పుడు దాకా ల్యాబ్లో ఉన్నా, ల్యాబ్లో ఉండి ల్యాబ్ అయితే చాలా బాగుందండి. అంటే కొన్నిట్ల ఫొటోస్కే పర్మిషన్ ఇచ్చారు, కొన్నిట్లకైతే పర్మిషన్ ఇవ్వలే. ఇదొక్క చెట్టే మనం చూసుకోవచ్చు ఎట్లా వచ్చిందో చూడండి.
ఏదో ఒక టైప్లా ఉంది సీడ్. మరి ఇది ఫ్లాట్ వస్తుందో. ఈ రకరకాలుగా ఉన్నాయి. బంగారం మీద కొంచెం పొడుగుంది ఇది. బంగారం మీద కొంచెం పొడుగుంది లైన్ మీరు చూసినట్టయితే. బంగారం మీద కొంచెం పొడుగుంది ఇది వెరైటీ కొద్దిగా. కాయ కూడా ఫుల్ డ్రై అయింది. రకరకాలు అసలుకి ఎంత ఎత్తున్నాయో చూడండి చెట్లు. మీరు చూస్తుంటే మీకు అర్థమవుతా ఉందనుకుంటా. మనం ఓన్లీ చిల్లీ కోసం అయితే రావడమే జరిగింది ఇక్కడ, ఓన్లీ చిల్లీ కోసం. మీరు చూస్తుంది కూడా అబ్బా కాపు చూడండి అలా పడ్డదో, గుత్తులు గుత్తులుగా కాపు. ఏ డబల్ ఫైవ్ త్రీ అంటే మనం చూసుకున్నట్టయితే చిక్కదనమైన కాపు. మనం దీన్ని చిక్కదనమైన కాపు అంటాము మనం. చూడండి ఎంత చిక్కదనమైన కాపు. మనం రకానికి ఒక కాయ కోస్తున్నాం. ఆ రకానికి ఒక కాయ కోసి ఇవన్నీ కలిపి ఒక వీడియో చేస్తా. ఇవన్నీ కలిపి ఒక వీడియో చేస్తా. ఇంకా అసలు వెరైటీలు ఉన్నాయి చూడండి. అసలుకి ఈ కాపు చూడండి ఎలా వచ్చిందో, ఎంత చిక్కనైన కాపు. హైట్ చూడండి ఒకసారి, ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు అసలుకి. అంటే ఈ టైప్లో మనం ఇక్కడ ఈ వెరైటీ గురించి చెప్పాలంటే ఈ వెరైటీ మనం ఇక్కడ నంబూరు పెద్దకూరపాడులో దాసరి శంకర్రావు అనే రైతుకి ఇచ్చా ఈ వెరైటీ శాంపిల్. మొన్న కొత్తగా వచ్చిన ఈ శాంపిల్ ఈ దాసరి శంకర్రావు అనే రైతుకి ఇచ్చా. ఇవి నల్లగా ఉంటాయి కాయలు. కానీ అతని తోట మాత్రం చాలా బాగుందండి. అతను కొన్నేమో కొన్ని ప్యాకెట్లు వేరే వాళ్ళకి ఇచ్చాడు నాకు శాంపిల్ ఇస్తే. అతను ఇప్పుడు బాధపడుతున్నాడు, అన్న నేను ఎందుకు ఇచ్చాను అన్న అని. కానీ అతని దగ్గర చాలా బాగుంది. ఏం సన్నగా ఉన్నాయి మరి, ఇదేం వెరైటీయో. ఇది బంగారం టైప్ అనుకుంటా. ఇదే బంగారమే. ఆర్ఎండిలో మనకు ఓన్లీ ఫోటోలు తీసుకోవడానికే పర్మిషన్ ఇచ్చారు. ఆర్ఎండి గురించి మీకు ఒక వీడియో చేస్తా ఇంటికి వెళ్ళంగానే. ఆర్ఎండి గురించి ఎస్పెషల్లీ ఓన్లీ ఆర్ఎండి గురించి మీకు ఒక వీడియో చేస్తా. కానీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. లోపల ల్యాబ్లో ఒక ఇత్తనాన్ని ఎలా సెలెక్షన్ చేసుకొని క్రాసింగ్ అయిందా లేదా, క్రాసింగ్ అయితేనేమో మేలు ఫిమేలు రెండు ఇత్తనాలు పక్క పక్కన పెట్టుకొని అది ఎలా ఉంది ఎలా వచ్చింది అనేది మొత్తం చూస్తారు వాళ్ళు. ఇది ఒక వెరైటీ పిక్ చేస్తాను. ఇలా కాయలన్నీ మనం పిక్ చేస్తూ ఉన్నాం. చూద్దాం వెరైటీ ఎలా ఉంటుంది అనేది.
పూత చూడండి, పూత భలే వచ్చి బంగారం, ఇది బంగారం. ఇక్కడ నేమ్ ప్లేట్లు పెట్టారు, అక్కడ నేమ్ ప్లేట్లు పెట్టలా. ఇది బంగారం. ఎక్క ఎంత ఎత్తు వచ్చిందో చూడు దీని తల్లి ముడమయ్య. ఇది బంగారం, బంగారం, ఇది సింగారం. ఇది వచ్చేసి సర్కార్ ఎఫ్ వన్ అంట, పద్దెనిమిది పదహారు. ఇది మనకు అవసరం లేదు. తర్వాత భైరవి, ఇది వచ్చేసరికి భైరవి అంట, కొత్త వెరైటీ బాగుంది భైరవి అనే వెరైటీ. ఇందాకలు కూడా చూసినప్పుడు భలే బాగుంది భైరవి అనే వెరైటీ. కొన్ని వందల రకాలండి మనం చూసుకున్నట్టయితే, వందల రకాలు. తర్వాత సర్కార్ అవసరం లేదు. ఇది నల్లకాయ, ఇదే మనం శాంపిల్ ఇచ్చింది రైతుకి. నల్లగా వస్తుంది. నల్ల నల్లని వాడే శ్రీకృష్ణుడు, మన శ్రీకృష్ణుడు. ఇదేం వెరైటీయో మరి. ఇదే మనం ఏడు వందల ఎనిమిది వందల ఏడా ఎనిమిది వందల పదో ఇది మరి మనం చూసుకున్నట్టే. అందులోనే చింగారి, చింగారి ఎఫ్ వన్ పదహారు ఇరవై ఎనిమిది అంట ఈ వెరైటీ. అన్నీ కోస్తున్నాం ఒక్కొక్క కాయ. Rajan F one chilli, Rajan అంట ఇది. ఇది రాజన్, అన్నీ పొడుగులే. అలీషా, అలీషా అనే వెరైటీ. ఇది లాగుంది, ఇది మనకు అవసరం అంటవా? అవసరమేనా? అలీషా ఇది సైజు. ఇందులో ఏ కాయలు అయ్యో గుర్తుపట్టలేం. వేద ఎఫ్ వన్ అంట. ఇదంతా తెల్లగాయ. అబ్బో ఇది గుత్తులు గుత్తులు కాసిందిగా, మామూలుగా లేదు ఇది.
కీర్తి, కీర్తి కూడా మనకు అవసరం లేదు. అన్నా ఎఫ్ వన్, అన్నా ఎఫ్ వన్. ఓకే, ఇది ఒక మోస్తరు మాదిరి సైజు ఉంది. అన్నా ఎఫ్ వన్. కలాష్ ల్యాబ్ గురించి మీకు ప్రత్యేకంగా ఒక వీడియో తీసి వివరిస్తానండి. కానీ లైఫ్లో చూడాలి, ఇలాంటివి చూస్తేనే మనకు ఒక అవగాహన ఉంటుంది. పదహారు పన్నెండు అంట ఇది, పదహారు పన్నెండు ఈ వెరైటీ. హే బుల్లెట్లు వచ్చాయి, బుల్లెట్లు వచ్చాయి. పల్లవి, దీని పేరు పల్లవి అంట. ఓకే, గుత్తులు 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 కాసి ఉన్నాయి అసలు. ఇది బుల్లెట్, బుల్లెట్, బుల్లెట్ మీద వచ్చే బుల్ రెడ్డి, రతోట్టు మీద వచ్చే రామ్ రెడ్డి. ఇది చోటా బుల్లెట్ అనుకుంటా, చోటా బుల్లెట్. మనం బుల్లెట్లు చూస్తాం కదా, కల ఏషా వాళ్ళ కలాం, నాందారి వాళ్ళ బుల్లెట్. దీనికి ఏ పేరు పెట్టారు మరి? ఖుషి, దీని పేరు ఖుషి. ఖుషి, ఇది మనకు వద్దు ఖుషి. ఇది సహారా ఎఫ్ వన్ అంట, పద్దెనిమిది పదమూడు సఫారా ఎఫ్ వన్. అదే చిట్టి బుల్లెట్లు అన్నాం కదా. హే ఎల్లో మిర్చి, ఎల్లో ఎల్లో దట్టి ఫెల్లో, ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి మీరు చూస్తుంది కలాష్ కంపెనీ వారిది ఎల్లో మిర్చి. సఫ్రాన్, సఫ్రాన్ ఎల్లో మిర్చి చూస్తున్నారు. కామెంట్లు ఏం పెట్టట్లా మన రైతులు, ఏందో మరి. ఖాళీ, ఇది ఖాళీ, మనకొద్దు ఈ ఖాళీ. బాగుంది ఖాళీ. ఇదేదో కొంచెం సన్న రకాల్లా ఉందే. ఇవన్నీ మీకు వీడియో ద్వారా చూపిస్తా.
తదాస్త తదాస్తు. ఈ వెరైటీ ఏదో బాగానే ఉంది, మన రైతులకు చూపించుకునేలా ఉంది. తదాస్తు అంట ఇది. ఇంకా ఉన్నాయి, అయిపోవాలా అప్పుడే అప్పుడే పోతుండ్రు ఎక్కడికో. భోజనం చేస్తా చూడండి, ప్రశాంతంగా చూపిస్తా మీకు. పద్దెనిమిది డెబ్బై ఏడు. ఇదేదో ఆర్మూర్ టైప్లా ఉందా బాయ్. ఇది తేజాలా ఆర్మూరా? ఇదేదో కొంచెం మనకు గిట్టుబాటు అయ్యేటట్టుంది. బాగుంది సైజు. ఆర్మూర్ స్ట్రక్చర్ ఆర్మూర్లా ఉంది చూడండి. ఆర్మూర్ స్ట్రక్చర్ వచ్చింది.
Yes, yes, this is
I'm not uh, getting that much of uh, sleep.
يوم the day of field uh, and not oh, sorry.
Yeah, tired.
Maithili F one Maithili Talwar అంట దాని పేరు వచ్చేసరికి తల్వారు. మనం ఆర్మూర్ టైప్ అన్నాం కదా, అది దాని పేరు తల్వార్ అంట. చారు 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 పప్పు చారు. ఆంతార. గుత్తికి పది కాయలు. అదిగో గుత్తికి పది కాయలు. ఎనిమిది ఎనిమిది ఉన్నాయి, పది అన్నం కానీ పది కూడా ఉంటాయి ఒక్కోసారి. అదిగో గుత్తికి పది కాయలు. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదే వస్తున్నాయి. ఏ గుత్తి చూసినా ఎనిమిదే వస్తున్నాయి. అమ్మాయి గుత్తికి వస్తుంటే చాలా గట్టిగా పట్టుకుంది ఇది.
ఆకు కూడా ఎంత పెద్ద ఆకు వచ్చింది, మన కరివేపాకు ఆకు వచ్చినట్టు అంత పెద్ద ఆకు వచ్చింది. ఎంత పెద్ద ఆకు వచ్చిందో చూడండి. గుత్తికి ఎనిమిది కాయలు ఉన్నాయి. ఒక గుత్తి కోసాము మన రైతులకు చూపించడానికి. ఏమన్నా ఏం పరిశోధన చేస్తున్నావు? ఏం రాస్తున్నావు మరి? ఏం రాయాలని?
మాకు ఇదే వెరైటీ, తేజ వెరైటీ కావాలా.
తేజ వెరైటీ ఆడ చూసావు?
ఇది తేజ వెరైటీ అంటున్నాను.
ఏ ఇది తేజ అయింది మరి, ఇంతవరకు వీళ్ళు తేజాలు బయటికి రాలా మరి. ఏ ఊరు మీరు?
వీళ్ళు వచ్చేసి టూ సెవెన్ త్రీ కుబేరా ఫేమస్. వీడు లేనే లేదా,
కుబేరా లేనే లేదా?
వీడు లేనే లేదప్ప.
ఈ ఆకాశానికి చూసేయి చూడండి, ఆకాశానికి చూస్తున్నాయి. ఆకాశం గుత్తికి ఇదో ఇదొక రకం, మళ్ళీ గుత్తికి చాలా చచ్చినాయి చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి చూడండి గుత్తికి. సాక్షి అంట ఇది మిర్చి. భయ్యా ల్యాబ్ హో గయా భయ్యా, హో గయా హో గయా. परमिशन दिया, वीडियो का not permission, only देखेंगे. हाँ पूरा देखना. ఈ అమ్మాయి చూడు ఎట్ట ఎంత పొడుగుందో, పైకి చూసే రకాలు ఇవన్నీ. ఏ సీడ్ భయ్యా? ఇది ఆర్ఎండికి వచ్చాయండి. ఏ సీడ్ అని కాదు, పలానా సీడ్ అని ఏం కాదు. ఆర్ఎండిలో మీకు చూపిస్తున్నా. కలాష్ కంపెనీ వాళ్ళది పెద్ద ఆర్ఎండి, చాలా పెద్దది ఇది. ఓ ఇక్కడ కాదు, ఇంకా చాలా చోట్ల ఉన్నాయంట ఆర్ఎండి. మనం ఇక్కడ చూసుకునేది జస్ట్ మన రైతులకు చూపిస్తున్నా అంతే. నేను కానీ ఆర్ఎండికి వచ్చాను చూపిస్తున్నా అంతే. ఇంకా బండ్ల ఆర్మూర్ టైపు కోసా, ఒక్కొక్క కాయ కోసా ఒక్కొక్క రకానికి, మనం వీడియో చేసుకోవచ్చులే అని.
వీళ్ళకి మైకో వాళ్ళు బావా బామర్ది అవుతారంట వీళ్ళకి. మైకో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు సీడ్ తెచ్చుకొని తేజ అమ్ముకోవచ్చు. కానీ వీళ్ళు మా ఓన్ ప్రొడక్షన్ రావాలి అని ఆ ఎండి గారితో నేను ఫోటో దిగా. మీకు ఆ ఫోటో మీకు ఆ ఫోటో కూడా నేను పెడతా. తొందరగా ఎవరికి పడితే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వరు. మనం రెండు నెలల ముందు బుక్ చేసుకున్నాం పర్మిషను, అందుకని మనకు పర్మిషన్ అయితే ఇచ్చారు. మనకు జెడ్ఎం గారు, ఆర్ఎం గారు బాగా పరిచయం. ఇప్పుడు అట్టనే ల్యాబ్ గురించి చెప్తా మీకు ఒక స్పెషల్ వీడియో. దొంగ దొంగ అమ్మో దొంగ. ఇది ఇవన్నీ వాళ్ళ గూడాలు, సీడ్ ప్రొడక్షన్ గూడాలు, హై ఎక్విప్మెంట్ గూడాలు ఇవన్నీ మనం చూసుకోవచ్చు. ఇవన్నీ లోపల ఉంటాయి వెరైటీలన్నీ. ఈ షెడ్స్ ఏంటంటే తగిన వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు లోపల. ఇక లోపల ఇదంతా ప్యాకింగ్ యూనిట్.